ఈరోజు మనం థ గుణింతంతో పాటు కొన్ని పదాలను నేర్చుకుందాం. థ గుణింతము. థ థకు దీర్ఘమిస్తే థా, థా గుడిస్తే థి, థ గుడి దీర్ఘమిస్తే థీ, థా కొమ్మిస్తే థు, థా కొమ్ము దీర్ఘమిస్తే థూ, థకు రుత్వమిస్తే త్రు, థకు రుత్వన దీర్ఘమిస్తే త్రూ, థాకేత్వమిస్తే థే, థాకిత్వన దీర్ఘమిస్తే థే, థాకైత్వమిస్తే థై, థాకోత్వమిస్తే థో, థాకుతన దీర్ఘమిస్తే థో, థాకౌత్వమిస్తే థౌ. థకు సున్నా పెడితే థం, థకు రెండు సున్నాలు పెడితే తహ. తెలుగులో తలకట్టు, దీర్ఘం, గుడి, గుడి దీర్ఘం, కొమ్ము, కొమ్ము దీర్ఘంతో వచ్చే పదాలు నేర్చుకుందాం. య క్ష గుడిస్తే క్షి, నా గుడిస్తే ని, యక్షిణి. ర స మా కొమ్మిస్తే ము, రసము. ల వ మా కొమ్మిస్తే ము, లవము. సా గుడిస్తే సి, రా కొమ్మిస్తే రు, లా కొమ్మిస్తే లు, సిరులు. సా కొమ్మిస్తే సు, తా కొమ్మిస్తే తు, డా కొమ్మిస్తే డు, సుతుడు. సకు సున్నా పెడితే సం, కా టా గుడిస్తే టి, సంకటి. షా కొమ్ము దీర్ఘమిస్తే షూ, ల మా కొమ్మిస్తే ము, శూలము. హ రా గుడిస్తే రి, ణా గుడిస్తే ని, హరిణి. వకు దీర్ఘమిస్తే వా, రా ధ గుడిస్తే ధి, వారధి. వకు దీర్ఘమిస్తే వా, యా నాకు సున్నా పెడితే నం, వాయనం. షా కొమ్మిస్తే షు, భ మా కొమ్మిస్తే ము, శుభము. జా గుడిస్తే జీ, గా కొమ్మిస్తే గు, రా కొమ్మిస్తే రు, జిగురు. సకు సున్నా పెడితే సం, సకు దీర్ఘమిస్తే సా, రకు సున్నా పెడితే రం, సంసారం. సకు సున్నా పెడితే సం, తకు దీర్ఘమిస్తే తా, నకు సున్నా పెడితే నం, సంతానం. బకు సున్నా పెడితే బం, ధ కొమిస్తే ధు, వా కొమిస్తే వు, బంధువు. బా కొమ్ము దీర్ఘమిస్తే బూ, రా కొమిస్తే రు, గా కొమిస్తే గు, బూరుగు. కా కొమ్ము దీర్ఘమిస్తే కూ, టా మా గుడిస్తే మీ, కూటమి. గా కొమిస్తే గు, ణ మా కొమిస్తే ము, గుణము. ధా గుడి దీర్ఘమిస్తే ధీ, రా కొమిస్తే రు, డా కొమిస్తే డు, ధీరుడు. గా గుడి దీర్ఘమిస్తే గీ, తా మా కొమిస్తే ము, గీతము. దా గుడి దీర్ఘమిస్తే దీ, పా మా కొమిస్తే ము, దీపము. జాకుము దీర్ఘమిస్తే జూ, దా మా కొమిస్తే ము, జూదము. జాకుము దీర్ఘమిస్తే జూ, లా కొమిస్తే లు, జూలు. ఢా గుడి దీర్ఘమిస్తే ఢీ, కాకోత్వమిస్తే కో, నా కొమిస్తే ను, ఢీకొను. కాగుడి దీర్ఘమిస్తే కీ, చా కా కొమిస్తే కు, డా కొమిస్తే డు, కీచకుడు. ధా కొమ్ము దీర్ఘమిస్తే ధూ, పా మా కొమిస్తే ము, ధూపము. తా కొమ్ము దీర్ఘమిస్తే తూ, కా మా కొమిస్తే ము, తూకము. పా కొమిస్తే పు, రా కొమిస్తే రు, గా కొమిస్తే గు, పురుగు. పా కొమిస్తే పు, లా కొమిస్తే లు, పా కొమిస్తే పు, పులుపు. ప దా కొమిస్తే దు, నా కొమిస్తే ను, పదును. మనం ఈరోజు థాగుణింతంతో పాటు తలకట్టు, దీర్ఘం, గుడి, గుడి దీర్ఘం, కొమ్ము, కొమ్ము దీర్ఘంతో వచ్చే పదాలను నేర్చుకున్నాం. మరి మనకు తెలుగు స్పష్టంగా చదవటం, వ్రాయటం రావాలంటే తెలుగులో అక్షరాలు, గుణింతాలు, పదాలు, వాక్యాలు చదవటం, వ్రాయటం, గుర్తించడం నేర్చుకున్నట్లయితే తెలుగు పుస్తకాన్ని, వారపత్రికలను సులభంగా చదివి అర్థం చేసుకోవచ్చు. ఈ యొక్క తెలుగు వీడియోను మీరు ప్రతి శుక్రవారం చూడవచ్చు. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియోను చూసి సబ్స్క్రయిబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మీ అందరికీ కూడా ఈ యొక్క వీడియో ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. మీరంతా కూడా మరి సబ్స్క్రయిబ్ చేయండి, లైక్ చేసి, షేర్ చేసి నన్ను ఇంకా మంచి మంచి వీడియోలు చేయడానికి ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను.